మన శరీరం చనిపోయినప్పుడు బాహ్య విషయాలతో సంబంధం లేకుండా 100కి 100 పాళ్ళు శాంతిగా ఉన్నాం అనుకోండి, 100కి 100% శాంతిగా ఉన్నాం అనుకోండి, మీకు కొండ గుర్తు చెప్తున్నాను, మీకు ఇంక పునర్జన్మ లేదు. మీకు కొండ గుర్తు కోసం చెప్తున్నాను. మీరు చచ్చిపోయే రోజు ఏదో శరీరం చచ్చిపోయే రోజు వస్తుంది. ఆ శరీరం చచ్చిపోయే రోజుని మీకు ఉండటం బాహ్యంగా మీకు ఉండటం లేకపోవటం కాదు, బాహ్యంగా పరిస్థితులు మీకు అనుకూలంగా ఉన్నా ప్రతికూలం ఆ గొడవలతో సంబంధం లేకుండా మీకు 100కి 100 పాళ్ళు మీరు శాంతిగా ఉండగలుగుతున్నారనుకోండి, మీకు ఇంకా పునర్జన్మ లేదు. ఈ ప్రకృతిలోకి రావక్కర్లేదు, ప్రకృతి మిమ్మల్ని వదిలేస్తుంది, మిమ్మల్ని ముట్టుకోదు. అది రమేష్. 100కి 100 పాళ్ళు మనం శాంతిగా ఉండగలుగుతున్నాం అనుకోండి, మన శరీరం చచ్చిపోయే రోజునే ప్రకృతి నీ గొడవలోకి రాదు, నేను ప్రకృతిని విడిచిపెట్టేస్తాను. నువ్వు ఉండలేవనుకో, ప్రకృతి నిన్ను చుట్టేస్తుంది.